హాయ్ ఫ్రెండ్స్, మమ్మీ వడ చేస్తున్న ఎలా చేయాలో ఈ వీడియో చూపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మమ్మీ, ఏం కూర, ఏం ఏం స్నాక్స్ చేస్తున్నావు?
నేనా వడలు చేస్తున్నా బుడ్డి.
ఏమేం ప్రాంతాలు?
ఏమేం కావాలో చెప్పాలా వడలకి? అల్లం కావాలి కొద్దిగా, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్. అల్లం ఫస్ట్ మిక్సీలో అల్లము పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
వేసుకోవాలా?
నేర్చుకో నువ్వు కూడా. జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా, ఒక చిటికెడు
ఇంగ్రీడియంట్ నేను వేస్తా.
సాల్ట్ వేయి కొద్దిగా, సాల్ట్ వేయి చెప్తా.
సాల్ట్ వేయాలి,
నెక్స్ట్ కరివేపాకు వేసే
కరివేపాకు.
వేసేసే మొత్తం. కరే కొత్తిమీర వేసేసి మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు అయినా కలుస్తా ఫ్రెండ్స్.
మమ్మీ తర్వాత ఏమేయాలి?
అవన్నీ వేసుకున్న తర్వాత మినపప్పు వేసుకోవాలి మెయిన్.
మినపప్ప
వేసుకొని మిక్సీకి పట్టాలి. సన్నగా పట్టుకోవద్దు, కొంచెము కచ్చపక్క పట్టుకోవాలి. మొత్తం వేసేసుకుందాం.
మిక్స్ వస్తుంది.
పిండి ఇట్లనే ఉంటుంది, తగు చాలా గట్టిగా ఉండాలి వడపిండి. ఇదిగో ఇట్లనే అయిపోయింది కంప్లీట్, మంచి గ్రైండ్ అయిపోయింది. మరీ సన్నగా చేసుకోవద్దు.
గ్రాండ్.
రెండు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు గ్రైండ్ చేయాలి అంతే.
మమ్మీ ఎన్ని నిమిషాలు చేయాలి?
ఇంకో ఇట్లా బరకగా ఉండాలి పిండి.
ఓ వావ్ మమ్మీ బాగుంది. బౌల్లో ఆయిల్ వేసుకోవాలి. ఫ్రీడమ్ హీట్ ఆయిల్ హీట్ ఎక్కనియ్యాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న కూడా పిండి ఆయిల్ వేసుకోవాలి. దాని మధ్య దాని మధ్యలో రౌండ్ పెట్టాలి. ఇంకొకటి వేసుకోవాలి. చూపిస్తున్న విధానంగా వేసుకోవాలి. ఇంకొకటి వేసుకుంటున్నా.
వడ అనేది మెత్త కాకుండా మంచిగా ఉడకాలి, పిండి పిండి ఉండొద్దు. మనం ఇప్పుడు వడని ఎంతకు తిప్పుకుందాం, ఇంకొకటి వేసుకుందాం వడ. ఇప్పుడు వడలు మనం వడలు అనేది అయి అయినాయి. నాలుగు వడలు రెడీ, చట్నీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి, తిని. బాయ్.